మేము ఈ ఛత్తీస్గఢ్ ముగించుకొని మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నాం మరి కాసేపట్లో. మీరంతా ప్రార్థించండి. ఈ ఛత్తీస్గఢ్ ప్రాంతం బాగా వెనకబడిన ప్రాంతం. మనుషులు ఎవ్వరికీ జ్ఞానం లేదు, అంతా అమాయకత్వంలో ఉన్నారు, మూర్ఖత్వంలో ఉన్నారు. పాపం వాళ్ళని పరిపాలించే నాయకులు కూడా అలాగే ఉన్నారు. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు, ఇక్కడ అదే బీజేపీ, అక్కడ కూడా అదే బీజేపీ. కానీ ఏమీ డెవలప్మెంట్ లేదు. ఒకే ఒక హైవే ఉంది స్టేట్కి, ఇంకేం లేదు అసలు, చెత్త రోడ్లు అయితే. వీళ్ళ ఆహార అలవాట్లు కూడా చాలా తక్కువగా, ఇంకా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం తింటున్నారు. ఆహారాల గురించి మనం ఏం మాట్లాడటానికి లేదు. కానీ వీళ్ళంతా కూడా భయంకరమైన విగ్రహారాధనలో ఉన్నారు. వీరందరూ కూడా దేవుణ్ణి అంగీకరించి మారు మనసు పొంది దేవుని కోసం సాక్షిగా బ్రతికే భాగ్యాన్ని వీళ్ళకి ఇచ్చులాగున మీరంతా వీరి రక్షణార్థమై ప్రార్థించండి. ఓకే, అనేక మందితో మాట్లాడి పాంప్లెట్స్ ఇస్తూ వచ్చాం, కానీ అవన్నీ వీడియోలో పెట్టకూడదు, ప్రాబ్లం అవుతుంది. ఆ తర్వాత ప్రతి విలేజ్ కోసం, ఒక్క విలేజ్ కూడా మిస్ కాలేదండి ఇప్పటివరకు. ఒక్క విలేజ్ కూడా మిస్ కాకుండా ప్రతి విలేజ్ కోసం ప్రార్థన చేస్తూ వస్తున్నాం. నాకు తెలిసి ఇన్నిసార్లు ప్రార్థన నేను కూడా ఎప్పుడు చేయలేదు. అంటే ప్రతి విలేజ్కి ప్రార్థన, ప్రతి విలేజ్కి ప్రార్థన ఎప్పుడు చేయాలి? మేము మామూలుగా సువార్త చేసేటప్పుడు ప్రార్థన చేసుకుంటూనే ఉంటాం, అది వేరే. కానీ ఇది ప్రత్యేకంగా ప్రతి విలేజ్ కోసం ప్రార్థన చేసి అద్భుతంగా ప్రయాణం జరిగిస్తున్నాడు ప్రభు. కాబట్టి మీరంతా కూడా మా ప్రయాణం కోసం ప్రార్థించండి. అనేక మంది మారు మనసు పొందులాగున ఈ సువార్త యాత్రతోటి అనేక మందికి ఒక మాదిరికరంగా నిలుచులాగా మీరంతా ప్రార్థించండి. Okay, thank you. Praise the Lord. God bless you and your families and your ministries. Praise the Lord.
Hello sister, आपका पेट्रोल पंप में मैं खाना बनाए, खाना खाए, इधर ही सो गए, सुबह भी नहाने हो गए। Thank you so much. ये पढ़िए थोड़ा, परमेश्वर का वचन है, बहुत अच्छा है। हाँ, thank you. God bless you and your families and your jobs. Thank you so much. ये पढ़िए, बहुत अच्छा है।